హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel Satya home Telugu. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ముందుగా భీష్మ ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఈ రోజు అయితే చాలా పరమ పవిత్రమైన రోజు కదా, అందరూ కూడా గుడికి వెళ్ళి పూజలు అవి చేసుకుంటారు. నేను కూడా ఈరోజు తులసి దళాలతో స్వామివారికి పూజ చేసుకున్నానండి. ఆ వీడియో అయితే రేపు పోస్ట్ చేస్తాను. ఇక మీరు చూస్తున్నదైతే సగ్గుబియ్యం పాయసం అండి. నేను తీసుకున్న కంచు పాత్ర ఉంది కదా కొత్తది, అందులో ముందుగా ఏదైనా తీపి వండుదాం కదా అని సేమియా పాయసం చేద్దాం అనుకున్నాను. కానీ ఇప్పుడు ఎలాగూ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, చలువ చేస్తుంది, సగ్గుబియ్యం పాయసం అయితే మంచిది, అందరికీ ఉపయోగపడుతుందని ఇదైతే ప్రిపేర్ చేశానండి. ఈ పాయసం చేసేటప్పుడు చాలామందికి బెల్లం వేయగానే పాలు విరిగిపోతూ ఉంటాయి. పరమాన్నం చేసినా పాయసం చేసినా ఒక్కొక్కరికి అలా విరిగిపోతూ ఉంటాయండి. ఎందుకంటే బెల్లంలో కొన్ని కొన్ని కెమికల్స్ వల్ల ఒక్కొక్కసారి అలా అవుతూ ఉంటుంది. అలా పాలు విరిగిపోకుండా ఎలా చేయాలనేది నేను ఈ వీడియోలో చెప్తాను, మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు నేను నైటీతో ఉన్నాను కదా, మిషన్ కుడుతూ వచ్చానండి. సాయంత్రం చేస్తున్నాను అనమాట ఈ వీడియో. ముందుగా ఈ కంచు పాత్రను తీసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టి ఒక అర లీటర్ నీళ్ళు వేసానండి. నేను బౌల్ చూపిస్తున్నాను మీకు ఇప్పుడు. ఆ బౌల్ నిండుగా సగ్గుబియ్యం తీసుకొని అవి ములిగే వరకు నీళ్ళు వేసి నానబెట్టి ఉంచానండి. చూస్తున్నారు కదా, గాజు బౌల్ ఉంది కదా, దాని నిండా సగ్గుబియ్యం తీసుకున్నాను. అవి ములిగే వరకు నీళ్ళు వేసి ఉంచితే ఇలా ఉబ్బుతాయి కదండి, ఉబ్బడం వల్ల ఇన్ని అయినాయి అనమాట. ఇలా ముందుగా నానబెట్టుకోవడం వల్ల సగ్గుబియ్యం త్వరగా ఉడికిపోతాయి. అవి అలా పక్కన పెట్టుకుని దీనికోసమని ఒక అర లీటర్ పాలు తీసుకున్నానండి. పాలు కాయలేదు, నేను పచ్చివే అలా ఉంచాను. అది కూడా బెల్లంతో చేస్తున్నానండి. ఇలా స్టవ్ మీద గిన్నె పెట్టుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక అర లీటర్ నీళ్ళు వేసుకొని మూత పెట్టాలండి. నీటిలో అయితే నేను ఏమీ వేయలేదు. ఆ నీళ్ళు మరిగి బాయిల్ అవుతున్నప్పుడు ఈ నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసుకోవాలి. ఈ కంచు పాత్ర హీట్ అవ్వడానికి మాత్రం కొంచెం టైం తీసుకుంటుందండి. తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి మనం వంట చేసుకోవచ్చు అనమాట. వెంటనే కొద్దిసేపటికల్లా ఇలా నీళ్ళు మరుగుతున్నాయి. ఇప్పుడు నానబెట్టిన సగ్గు బియ్యాన్ని ఇందులో వేసుకుని ఒకసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకుంటే చక్కగా ఉడికిపోతాయి. మనం సగ్గుబియ్యం ఎప్పుడైనా ఉడికించినప్పుడు ఏ పాత్రకైనా సరే అడుగంటుతుందండి, గట్టిగా అయిపోతాయి లేదా ముద్దగా ముద్దగా అయిపోతూ ఉంటుంది కదా. ఇది బాగా మందంగా ఉన్న పాత్ర కాబట్టి చక్కగా ఉడికినాయండి.
అది కూడా త్వరగానే అయిపోయింది. ఒకసారి ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఈ ఎండాకాలంలో బాడీ బాగా హీట్ అయినట్టు అనిపిస్తే చలవ చేయడం కోసం ఈ సగ్గుబియ్యం పాయసం తాగితే చాలా చలవ చేస్తుందండి. ఇదివరకు పెద్దవాళ్ళు కూడా ఉత్తి సగ్గుబియ్యాన్ని ఉడకబెట్టుకొని పంచదార కలుపుకొని తాగేసేవారు. అప్పుడప్పుడు మా అత్తగారు కూడా అలా తాగేదండి. కాకపోతే అప్పుడు పెద్దవాళ్ళకి బెల్లాన్నే ఉపయోగించాలి, పంచదార వాడకూడదనే అవగాహన అంతగా ఉండేది కాదు కాబట్టి వాళ్ళు పంచదారని వాడేవారు. ఇప్పుడు మనందరికీ తెలుస్తుంది కదా, అందుకోసమని అన్నీ కూడా బెల్లంతో చేసుకుంటే ఆరోగ్యానికి మంచిది, పిల్లలకి మనకి కూడా. అలా ఒకసారి మళ్ళీ కలుపుకొని మూత పెట్టుకుని ఉంచుకోవాలండి. మూత పెట్టడం వల్ల మగ్గి బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇప్పుడు చూస్తున్నారు కదా, కొంచెం ట్రాన్స్పరెంట్లోకి వచ్చినాయి సగ్గుబియ్యం ఉడికి అవి వాటర్ కలర్లోకి వస్తాయండి బాగా ఉడికిన తర్వాత. ఇవి ఆల్రెడీ ఉడికిపోయినాయి. పాలు వేసాక తెలుస్తాయి మీకు ఉడికిందా లేదా అనేది. ఇప్పుడు నేను పాలు వేస్తున్నానండి. పాలు కాచలేదన్నమాట, పచ్చి పాలే వేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం కలిపి ఉడుకుతాయి. ఇలా పాలు వేసుకున్నాక కలిపి చూపిస్తాను చూడండి. సగ్గుబియ్యం చక్కగా అయితే ఉడికిపోయినాయి. ఎక్కువ టైం కూడా తీసుకోలేదు ఇది అవడానికి. నేను తీసుకున్న అర లీటర్ పాలు అర లీటర్ వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయిందండి. మరీ చిక్కగా ఉన్నా కూడా తాగలేరు ఈ పాయసం. ఇలా జారు జారుగా ఉంటేనే బాగుంటుంది. ఈ పాలు కూడా వేసాం కాబట్టి ఒక్క ఉడుకు ఉడకనివ్వాలండి. ఈ పాలు వేసాక ఇంక మూత పెట్టకూడదు. మూత పెట్టామంటే పొంగిపోతాయి కాబట్టి మూత పెట్టకుండానే ఉడికించుకోవాలి ఒక్క క్షణం సేపు. తర్వాత టేస్ట్ కోసం కొద్దిగా ఇలాచీ, 3 ఇలాచీ తీసుకుని ఈ చిన్న రోట్లో దంచుకున్నానండి. దంచి అందులో వేసేయాలన్నమాట. స్మెల్ బాగుంటుంది. అది కూడా ఇలాచీ తినడం వల్ల కూడా ఆరోగ్యానికి మనకు మంచిదన్నమాట. ఇప్పుడు ఇవి దంచుకునేసరికి పాలు వేసాం కదా, పాలు కూడా ఉడకడం ప్రారంభించినాయండి. ఇప్పుడు మనం బెల్లం వేసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, పక్కల నుంచి ఉడుకుతుంది నెమ్మదిగా. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టానండి, అందుకోసమని అలా సన్నగా ఉడుకుతుంది అనమాట. అలా ఉడుకుతున్నప్పుడు మనం బెల్లం పాకం వేసుకోవాలన్నమాట. అంటే పాకం అని ఎందుకు అంటున్నానంటే నేను బెల్లాన్ని కరిగించి ఉంచుతానండి ఒక దాంట్లోని, అదైతే పాలు విరగకుండా ఉంటుంది అలా వేసుకుంటేనే. ఇప్పుడు విడి బెల్లం లేదు కాబట్టి నా దగ్గర నేనైతే చూపించలేదు. అలాగని మళ్ళీ బెల్లం తెచ్చినప్పుడు ఇది ప్రిపేర్ చేసినప్పుడు ఒక వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తాను మళ్ళీని.
నేను 2 గరిటెల నిండా బెల్లం తీసుకున్నానండి, బెల్లం పాకాన్ని. ఈ పాకం అలా రెడీ చేసి ఉంచుకుంటే ఎన్నాళ్ళైనా పాడవకుండా అలా ఉంటుందండి. మామూలు బెల్లం అయితే కొన్ని రోజులకు ఒక్కొక్కసారి పుల్లగా అయిపోతుంది. అదైతే అస్సలు ఎందులో వేసుకోవడానికి కూడా బాగుండదు. ఇలా రెడీ చేసి పెట్టుకున్నామంటే కనుక బాగుంటుందండి, ఎన్నాళ్ళున్నా పాడవదు. పిల్లలకి పాలల్లో కలిపి ఇవ్వచ్చు, మనం టీలో వేసుకోవచ్చు, ఎలా వాడుకున్నా సరే పాలు విరగవన్నమాట. ఇప్పుడు నేను వేసిన బెల్లం క్వాంటిటీ ఈ పాయసానికి సరిపోతుందండి. ఇలా ఇంత ఒకసారి బాగా కలుపుకొని కొంచెం చిన్నగా ఉడకడం ప్రారంభించిన తర్వాత దించేసుకోవడమేనండి. అలాగే ఈ సగ్గుబియ్యం పాయసం బాడీ చలవ చేయడానికే కాదండి, వెయిట్ లాస్ అవడానికి కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. అది ఎలాగంటే ఇప్పుడు నేను చూపించినట్టే రెడీ చేసుకోవాలి. ఇలా చేసుకొని ఉదయాన్నే టిఫిన్కి బదులుగా ఇది తాగాలన్నమాట, ఒక గ్లాసుడు. అలాగే వీలైన వాళ్ళు సాయంత్రం కూడా భోజనానికి బదులుగా దీన్ని తీసుకుంటూ ఉంటే క్రమేణా మన బెల్లీ ఫ్యాట్ ఉంటుంది కదండి. ఒకవేళ ఎవరైనా మందులు వాడి ఎక్సర్సైజులు చేసి ఒళ్ళు తగ్గినా కానీ చర్మం లూజ్ అయిపోతూ ఉంటుంది కదా, అదంతా కూడా దగ్గరికి చేరుస్తుందండి ఇది తాగడం వల్ల. ఆరోగ్యంగా బరువు తగ్గడానికి ఈ పాయసం చాలా బాగా ఉపయోగపడుతుంది. వీలైన వాళ్ళు అలా కూడా వాడండి. చూసారా, గిన్నె దించేసిన తర్వాత కూడా ఉడుకుతుంది, అదే చూపిస్తున్నాను మీకు వీడియోలోని. ఒక 5 నిమిషాలైనా అలా లైట్గా నెమ్మదిగా ఉడుకుతూ ఉంటుందండి. మూత పెట్టుంటే ఇంకా బాగా ఉడుకుతుంది అనమాట. ఇంకా ఆల్రెడీ సగ్గుబియ్యం ఉడికిపోయినాయి కాబట్టి ఇంక మూత తీసేసాను. ఇలా పక్కన దించేసుకున్నాక మరొక చిన్న గిన్నె, స్టీల్ గిన్నె పెట్టి నెయ్యి వేసి జీడిపప్పులు ఫ్రై చేస్తున్నానండి. ఇవి కూడా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని వేస్తున్నాను. ఇవి లేకుండా కూడా మామూలుగా చేసుకోవచ్చు. డైలీ వెయిట్ లాస్ కోసం తినాలనుకునే వాళ్ళు మీరు ఎలా వీలైతే అలాగా ఈ సగ్గు బియ్యాన్ని నీటిలో ఉడకబెట్టుకుని అయినా సరే తాగేయచ్చండి. కానీ బెల్లం వేసుకోవాలన్నమాట. బెల్లం ఇది కలిపి చేసుకుంటేనే బరువు తగ్గడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు జీడిపప్పులు వేగిపోయినాయి కదండి, అవి తీసుకొని ఈ పాయసంలో వేసేసుకోవడమే. ఇది పిల్లలు పెద్దలు అన్ని వయసుల వాళ్ళు కూడా చక్కగా తినొచ్చండి. రుచి బాగుంటుంది, అలాగే మనకు కూడా చలువ చేస్తుంది అన్నమాట. ఈ ఎండాకాలంలో కూల్ డ్రింక్స్ వాటి గురించి చూడకుండా ఇలాంటివి ప్రిపేర్ చేసుకుని తింటూ ఉంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ఎక్కువ శాతం అయితే పంచదారని మానేసి బెల్లాన్నే వాడుతూ ఉండండి.
చూసారు కదా, చాలా చిక్కగా సగ్గుబియ్యం పాయసం అయితే రెడీ అయిపోయిందండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, అంత బాగుంది. మేము తిని చూసామండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. ఆల్రెడీ నేను దీన్ని నిన్న రెడీ చేశాను అనమాట. ఈరోజు వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను మీకు. వీడియో పూర్తిగా చూసాక ఎలా ఉందనేది కామెంట్ చేయండి. అలాగే చూసిన తర్వాత లైక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇప్పుడు ఈ పాయసాన్ని నేను మట్టి పాత్రలో వేస్తున్నాను. మట్టి పాత్ర కూడా చాలా బాగుంది, చూస్తున్నారు కదా. దాన్ని ఒకసారి కడిగి అందులో వేస్తున్నాను అనమాట. చాలామంది పాలు విరిగిపోతున్నాయనే నెపంతో చేసుకోరండి ఇటువంటి పాయసాలు. అందుకోసమని నేను చూపించిన విధంగా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా వచ్చిందనేది నాకు మళ్ళీ కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో పూర్తిగా చూసినాక ఒక లైక్ అయితే చేయండి. ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి అందరూ కూడా. చూసారా, సగ్గుబియ్యం ముద్ద ముద్దగా అవ్వకుండా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఎలా పడుతుందో. పాయసం అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చిందండి. దీన్ని డైలీ తీసుకున్నా సరే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. చక్కగా ఆరోగ్యంగా బరువు తగ్గొచ్చు. అలా కూడా వాడొచ్చండి దీన్ని. ఓన్లీ ఒంటి చలువ గురించే కాదు, వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు కూడా దీన్ని తింటూ ఆరోగ్యంగా బరువు తగ్గొచ్చు. ఒకసారి ట్రై చేసి చూడండి. వారం రోజులు తాగేసరికి మీకు రిజల్ట్ అయితే కనిపిస్తుంది. నేను ఈరోజు భీష్మ ఏకాదశి చేసుకున్న పూజ వీడియో అయితే రేపు పోస్ట్ చేస్తాను. వీడియో పూర్తిగా చూడకుండా స్కిప్ చేస్తున్నారండి. మీరు పూర్తిగా చూసిన తర్వాత ఒక లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా వీడియో మరింత మందికి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇంతే అండి ఈరోజు వీడియో అయితే. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా అండి.